హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో breakfast recipe గుంత పొంగనాలు ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇవి breakfast లాగా తయారు చేసుకోవచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్స్గా కూడా తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. వీటికి రెడ్ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఈ గుంత పొంగనాల్ని ఇడ్లీ బ్యాటర్తో కానీ దోశ బ్యాటర్తో కానీ తయారు చేసుకోవచ్చు అండి. ఈవినింగ్ క్విక్గా మన స్నాక్స్లో కూడా తయారు చేయొచ్చు, చాలా బాగుంటాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఫ్రెష్ అప్ అయ్యేలోగా మనం ఈ గుంత పొంగనాలు తయారు చేసి పెట్టవచ్చు. అంత క్విక్గా తయారు చేసేయచ్చు అండి. అయితే ఇవి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక గిన్నెని తీసుకున్నాను. ఇందులోని దోశల పిండిని తీసుకున్నాను. మనం తయారు చేసుకునే గుంత పొంగనాలు బట్టి పిండి క్వాంటిటీని తీసుకోవాలి. ఇలాగా మనకి ఎంత కావాలంటే అంత తీసుకున్న తర్వాత ఇందులోని మనం రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేవి మీ ఇష్టం అండి, ఎక్కువ కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటాయి. ఇందులోనే ఒక పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. మీరు మీ కారం తగినట్టుగా యాడ్ చేసుకోండి. ఇందులోనే చిన్న చిన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకోవచ్చు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేసుకోవట్లేదు, ఎందుకంటే కారం చట్నీతో సర్వ్ చేసుకోబోతున్నాను. అందుకని నేను అల్లంని కొత్తిమీరని స్కిప్ చేసేసాను. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది కొంచెం చూసుకోండి. కొంచెం గట్టిగా అనిపిస్తే వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా కన్సిస్టెన్సీ అనేది ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను ఈ దోశల రుబ్బుని ఎలా తయారు చేస్తున్నానో తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. లింక్ పైన క్లిక్ చేసి ఛానల్లోకి వెళ్ళి పూర్తి వీడియోని చూడండి, మీకు అర్థమవుతుంది. పర్ఫెక్ట్ దోశ బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను ఆ వీడియోలో చూపించాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోని చూడండి. ఇప్పుడైతే బ్యాటర్ని కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గుంత పొంగనాలు ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ బాగా హీట్ అవనివ్వాలి. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మనం కొంచెం ఆయిల్తో కూడా ఈ గుంత పొంగనాలు తయారు చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువగా కానీ యాడ్ చేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా అయితే నేను కొంచెం కొంచెంగా ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఆయిల్ సరిపోతుంది రెండు పక్కల వేయించుకోవడానికని. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అవనివ్వాలి. హీట్ అయిన తర్వాత మాత్రమే గుంత పొంగనాలు వేసుకుంటే చాలా క్రిస్పీగా వేగుతాయి. ఇప్పుడైతే ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ సహాయంతో నేను ఈ బ్యాటర్ని వేసుకుంటున్నాను. మనం ఈ బ్యాటర్ని గరిటతో వేసుకున్న దానికంటే ఇలా స్పూన్ సహాయంతో వేసుకుంటే పర్ఫెక్ట్గా వేసుకోవచ్చు అండి. ఇలాగైతే గుంతలన్నిటిలో కూడా ఈ పిండిని వేసుకోవాలి. మరి పిండి పై వరకు వచ్చేలాగా వేసుకోకూడదండి. ఇలా కాస్త గ్యాప్ ఇచ్చి వేసుకుంటే పొంగేటప్పుడు పైకి వస్తుంది అనమాట పిండి. అందుకనే మనం కాస్త గ్యాప్ ఇచ్చి వేసుకోవాలి. మరి పూర్తిగా వేసుకుంటే పైకి పొంగిపోయినట్టు వస్తాయన్నమాట. చూసారా, పిండి వేయగానే పొంగుతూ పైకి వస్తున్నాయి. కొంచెం ఆయిల్ అనేది హీట్గా ఉంటేనే మనకి ఇలాగా చక్కగా రెడీ అవుతాయండి. ఇలా గుంతలన్నింటిలో కూడా పిండిని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ అనేది లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం హై ఫ్లేమ్ పెట్టామంటే తొందరగా కలర్ వచ్చేస్తాయి, లోపల ఉడకదన్నమాట. అందుకనే మనం ఫ్లేమ్ అనేది లోకి పెట్టేసుకున్న తర్వాత మనం దీనిపైన మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను దీనిపైన క్యారెట్ని వేసుకుంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అప్పుడు మనకి పైన చక్కగా సాఫ్ట్గా రెడీ అవుతుంది, బేస్ వచ్చి చక్కగా వేగుతుందనమాట. పైన క్రిస్పీగా, లోపల వచ్చి సాఫ్ట్గా చాలా బాగుంటాయి ఈ గుంత పొంగనాలు. బయట షాప్స్లో తయారు చేసేటప్పుడు అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగా యాడ్ చేస్తారండి, ఇంకా ఎక్కువ క్రిస్పీనెస్ యాడ్ అవుతుంది. మనమైతే వేసుకున్న ఆయిల్ సరిపోతుంది. కొంచెం ఆయిల్తో చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు, ఆయిల్ లేకుండా కూడా చేసుకోవచ్చు అండి. ఇది ఎలాగైనా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటాయి. ఇలాగా ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్కి ఇలా టర్న్ చేసుకోవాలి. ఇవి చక్కగా ఉడికిపోయాయండి, అలాగే చక్కగా వేగిపోయాయి. ఒక్క నిమిషం పాటు ఇంకొక సైడ్ ఇంకొక 2 నిమిషాలు వేయించుకున్నామంటే మనకి గుంత పొంగనాలు రెడీ అయిపోతాయి. ఇప్పుడైతే ఈ గుంత పొంగనాలు రెడీ అయిపోయాయండి. మీకు మధ్యలో ఉడికిందో తెలియాలంటే ఒక స్టిక్ని గుచ్చి చూసుకోవచ్చు అండి. పిండి అంటుకోకుండా ఉంటే ఉడికిపోయినట్టే, లేదంటే ఇంకొక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇప్పుడైతే వీటిని రెడ్ చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. ఇలాగా టేస్టీ టేస్టీగా కారం చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. లేదంటే ఇలాగే కూడా తినేయొచ్చండి, చట్నీ కూడా అవసరం లేదు. చాలా సాఫ్ట్గా ఉన్నాయండి, పైన చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఈ recipe ని చాలా క్విక్గా తయారు చేసేసుకోవచ్చు అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. లోపలైతే చాలా సాఫ్ట్గా ఉందండి, చాలా టేస్టీగా ఉంది. వేడి వేడి గుంత పొంగనాల్ని కారం చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది నా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.